టాక్స్ పేయర్లు, సాధారణ పౌరులకు బిగ్ షాకింగ్ న్యూస్. కొత్త ఆదాయ పన్ను నిబంధనల్లో కీలక మార్పులు వచ్చాయి. కొత్త నిబంధనలను పరిశీలిస్తే ప్రత్యక్షంగా పన్ను చెల్లింపుదారులపై ప్రభావం పడనుంది. అంటే 5 లక్షల రూపాయల కన్నా తక్కువ వాల్యూ ఉన్న వాహనాలు, వాటి లావాదేవీలపై పాన్ కార్డు అవసరం ఉండదు. ఈ మేరకు కొత్త ఆదాయ పన్ను నియమాల ముసాయిదా పేర్కొంది.
5 లక్షల్లోపు లావాదేవీలు, కొత్త కారు కొనడం లేదా సెకండ్ హ్యాండ్ వాహనం, కొత్త బైక్ కొన్నా లేదా అమ్మినా ఇకపై పాన్ కార్డు అందించాల్సిన అవసరం ఉండదు. ప్రస్తుతం కారు లేదా ఏదైనా బైక్ కొనడం లేదా అమ్మేందుకు పాన్ కార్డు తప్పనిసరి. అయితే మీరు కొనే వాహనం ధర 4 లక్షల కన్నా తక్కువగా ఉంటే పాన్ నెంబర్ తప్పనిసరిగా ఇవ్వాలి. కొత్త ఆదాయ పన్ను నిబంధనలపై ఫిబ్రవరి 22లోగా పన్ను చెల్లింపుదారులు తమ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా ఆదాయ పన్ను శాఖ కోరింది. డ్రాఫ్ట్ రూల్ 159A ఆర్థిక హై వాల్యూ లావాదేవీలను పరిష్కరిస్తుంది. కారు కొనడం లేదా అమ్మేందుకు పాన్ కార్డు ఎందుకు అవసరమని పూర్తి వివరాలు తెలియాల్సి ఉంటుంది. రూల్ 150 ప్రకారం బ్యాంకు లేదా demat account opening, credit card apply, భారీ మొత్తంలో క్యాష్ డిపాజిట్ చేయడం లేదా విత్డ్రా చేయడం ద్వారా మ్యూచువల్ ఫండ్ యూనిట్లు, బాండ్ లేదా సెక్యూరిటీ కొనుగోలు చేయడం, హై వాల్యూ వెహికల్ కొనుగోలు చేసేటప్పుడు లేదా ఆస్తిని కొనుగోలు చేస్తే తప్పనిసరిగా పాన్ కార్డు అందించాలి. పెద్ద హోటల్లో ఈవెంట్ బిల్ పేమెంట్ చేస్తే కూడా పాన్ అందించాలి. పెద్ద ఆర్థిక లావాదేవీలను ట్రాక్ చేయడం, పన్ను సమ్మతిని పెంచడం, పన్ను ఎగవేతను నివారించడం వంటివి ఈ నిబంధనకు వర్తిస్తాయి. కొత్త రూల్ ప్రకారం ఒక వ్యక్తి ఆర్థిక సంవత్సరంలో ఒకటి కన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లలో నుంచి 10 లక్షలకు పైగా క్యాష్ డిపాజిట్ చేయడం లేదా విత్డ్రా చేసుకుంటే తప్పనిసరిగా పాన్ కార్డు సమర్పించాలి. ప్రస్తుతం ఒకే రోజులో 50,000 కన్నా ఎక్కువ క్యాష్ బ్యాంకు ఖాతాలో డిపాజిట్ చేస్తే పాన్ కార్డు చూపించాలి. Hotel, restaurant, convention centre, banquet hall bill లక్ష దాటితే కూడా పాన్ అందించాలి. ప్రస్తుతం హోటల్ లేదా రెస్టారెంట్ బిల్లు 50,000 కన్నా ఎక్కువగా ఉంటే కూడా పాన్ కార్డు ఇవ్వాలి. అయితే పాన్ కార్డుకు సంబంధించి ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆదాయ పన్ను నిబంధనలు వర్తిస్తాయి. ఆదాయ పన్ను చట్టం 2025 ఈ ఏడాది ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తుందని ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ చట్టం ఆదాయ పన్ను చట్టం 1961 స్థానంలో వస్తుంది. కొత్త ఆదాయ పన్ను చట్టం నిబంధనలు సులభతరం చేస్తుంది. పన్నుకు సంబంధించి అన్ని వివరాలను సరళమైన భాషలో అందిస్తుంది. కొత్త పన్ను నియమాలు సామాన్యులకు కూడా సులభంగా అర్థమయ్యేలా ఉంటాయి. పన్ను నిపుణులు అవసరం ఉండదు. ఆదాయ పన్ను చట్టం 1961లో సరళమైన భాష లేదు. పన్ను చెల్లింపుదారులకు పన్ను నిబంధనలను అర్థం కాక చాలా ఇబ్బందులు పడ్డారు.